ఇక నిన్న మరొక వార్త ఏంటిదంటే ఇద్దరు ముఖ్యమంత్రులు ఏపీ అట్ తెలంగాణ ఇద్దరు ముఖ్యమంత్రులు భేటీ జరిగింది. మరి ఆ భేటీలా ఏమేం చర్చకు వచ్చినాయి, మరి భద్రాచలంకు సంబంధించినటువంటి గ్రామాలను మరి విలీనానికి ఒప్పుకున్నారా లేదా, ఇంకా మనకు రావాల్సిన బకాయిలు, మనం ఇవ్వాల్సిన డబ్బులు, కరెంటుకు కట్టాల్సిన డబ్బులు, అట్లే అక్కడి నుంచి మనకు అంటే నీటి వాటాలకు సంబంధించి ఏమైనా డిస్కషన్స్ వచ్చినాయేమో ఒకసారి చూద్దాం. ఇగో ఐదు గ్రామపంచాయతీలు తిరిగి ఇవ్వండి అని తెలంగాణ సీఎం అడిగిండు. మన revanth reddy ఏం అడిగిండు, ఐదు గ్రామపంచాయతీలు ఇవ్వమని అడిగిండు. అట్లే మూడు భవనాలు అప్పగించండి అని ఏపీ సీఎం అడిగిండు. ఏమున్నది, ఇద్దరు దోస్తులైనారు, అలే బలే చేసుకున్నట్టు. ఈయన అడిగింది ఆయన ఇచ్చుకోవచ్చు, ఆయన అడిగింది ఈయన ఇచ్చుకోవచ్చు. ప్రయోజనాల కంటే ఎక్కువ వాళ్ళ సొంత ప్రయోజనాలు ఇంపార్టెంట్ ఉంటాయి, నో డౌట్ అది, నో డౌట్ అది. రాష్ట్ర ప్రయోజనాలు కాదు, అవిటికంటే కూడా వాళ్ళిద్దరి సొంత ప్రయోజనాలు చాలా ముఖ్యం. భవిష్యత్తులో రాజకీయాలు చేయాలనుకుంటే ఇంకొక ఐదేళ్లు మనం ఉండాలి ముఖ్యమంత్రులుగా అనుకుంటే మాత్రం డెఫినెట్ గా ఒకరికి నచ్చింది ఒకరు చేసుకుంటారు. భద్రాచలంలోని ఐదు గ్రామాలను టీజీలో కలిపేందుకు కేంద్రానికి లేఖ రాయాలని ఇద్దరు సీఎంల నిర్ణయం, ఇద్దరు కలిసి ఒప్పుకున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి అట్లే కేసీఆర్ గిట్లు ఉండుంటే అయిపోతుండే, అప్పుడు అట్లా లేరు. ఓన్లీ తినడానికి దోస్తాన్ చేసారు కానీ పనులకు దోస్తాన్ చేయలే. వచ్చి కూర్చొని రొయ్యల పులుసులు చేపల పులుసులు తిన్నారు కానీ కనీసం మరి మీకేం అక్కరున్నది, మాకేం అక్కరున్నది, ఇరు రాష్ట్రాల మధ్య ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు ఎట్లా తీర్చుకుందామనే ఆలోచన సోయి లేకుండే. ఇగో ఇక్కడ చూడండి, ఇక రెండు రాష్ట్రాల మధ్య వివాదాల పరిష్కారానికి మూడు మూడు సార్లు, ఇక ఒక్కసారి కాదు, ఈ మూడంచెల వ్యూహం ఏంటిదంటే ఒకసారి చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో ఆఫీసర్లతో కమిటీ చేస్తారట. పరిష్కారం కాకపోతే ఇక్కడ నుంచి రెండో స్థాయికి వెళ్తుంది, మంత్రుల స్థాయిలో భేటీ. ఇది అప్పటికి కుదరకపోతే తరచూ సీఎంల సమావేశాలు. ఫైనల్ గా ఇది ఎస్కలేషన్ మ్యాట్రిక్స్ లాగా అనమాట, ఎస్కలేషన్ మ్యాట్రిక్స్ లాగా. సో ఫస్ట్ సిఎస్ ల ఆధ్వర్యంలో జరుగుతాయి మీటింగ్లు. అక్కడ నుంచి ఆ స్థాయిలో ఒకవేళ అక్కడ పరిష్కారం కాని పరిస్థితి ఉంటే మంత్రుల స్థాయికి వెళ్తుంది, మంత్రుల భేటీ చేస్తారు. ఆ మంత్రులు కనుక ఇంకా పరిష్కరించలేని పరిస్థితిలో ఉంటే అక్కడ నుంచి ఇక ముఖ్యమంత్రులకు అప్పచెప్తే వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారని ఇట్లా ఎస్కలేషన్ మ్యాట్రిక్స్ వేసారు. ఇక్కడ సైబర్ క్రైమ్ నివారణకు ప్రత్యేక చొరవ, డ్రగ్స్ నివారణ కోసం కోఆర్డినేషన్ కమిటీ, రెండు రాష్ట్రాల్లో అదనపు డీజీల నేతృత్వంలో తెలంగాణ ఏపీ సీఎంల తొలి భేటీలో నిర్ణయం అంటూ ఇగో ఇది మాత్రం మంచి పని చేశారు. ఇక సైబర్ క్రైమ్ నివారణ ఒకటి, అట్లే డ్రగ్స్ నిర్మూలన కోసం కూడా ఓ కోఆర్డినేషన్ కమిటీ చేస్తారట. డ్రగ్స్ రెండు రాష్ట్రాల్లో విచ్చలవిడిగా మారిపోయింది డ్రగ్స్ పరిస్థితి. సో అందుకోసమే రెండు రాష్ట్రాల అడిషనల్ డీజీలతోని ఆ నేతృత్వంలో ఈ కమిటీ వేస్తారట. సో సక్సెస్ అయినట్టే కొంత, ఎందుకంటే ఇక్కడ ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈయన మాట్లాడినట్టే, వాళ్ళ కోసం ఆయన మాట్లాడినట్టే, ఇద్దరు కలిసి మొదటి మీటింగ్లోనే కొంత ఫ్రూట్ఫుల్ డిస్కషన్ నడిచినట్టుగా కనిపిస్తా ఉంది. కేసీఆర్ కొంప ముంచిన రొయ్యల చేపల పులుసు, ఒకవేళ బై ఎలక్షన్ జరిగితే అవన్నీ బీజేపీ ఖాతాలోకే.